ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 376వ భాగం. వశిష్ఠుడు రాముల వారికి బోధ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి వస్తువు కూడాను 5 లక్షణాలు ఉంటాయట. ఏంటంటే అస్థి భాతి ప్రియం రూపం నామ చేత్యాంశ పంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం అనేటువంటిది నానుడి. అంటే ప్రతి వస్తువు కూడాను 5 లక్షణాలుంటాయి. అవి అస్థి, భాతి, ప్రియం, రూపం, నామం. నిన్న మనం చెప్పుకున్నాం నామం అంటే ఏంటి, రూపం అంటే ఏంటి అన్నది. నామం అంటే ఆ యొక్క సింబల్ అని, రూపం అంటే అర్థమని, కుండ అది ఓంకారాన్ని గురించి చెప్పుకున్నాం మనం. సరే, అది అలా ఉంటే ఇప్పుడు ఈ 5 లక్షణాలు ప్రతి వస్తువుకు, ప్రతి పదార్థానికి, సృష్టిలో ఉన్నటువంటి ప్రతి పదార్థానికి ఈ 5 లక్షణాలు ఉంటాయి. ఏది? అస్థి, భాతి, ప్రియం, రూపం, నామం, రూపం అని ఉంటాయన్నమాట. అయితే వీటిలో ఈ అస్థి, భాతి, ప్రియం అనేటువంటి 3 లక్షణాలు పరమాత్మకు సంబంధించి బ్రహ్మ లక్షణాలు ఇవి. అస్థి ఉండడం, భాతి ప్రకాశించడం, ప్రియం మోదాన్ని కలిగించడం. అస్థి, భాతి, ప్రియం అనేటి 3 కూడాను బ్రహ్మ లక్షణాలట. మిగిలినటువంటి రూపం, నామం ఇవి 2 ఉన్నాయే, ఇవి 2 జగత్ లక్షణాలు, జగత్తుకున్నటువంటి లక్షణాలు. నామరూపాలు జగత్ లక్షణాలు, అస్థిపాతి ప్రియాలు బ్రహ్మ లక్షణాలు. ఇప్పుడు బ్రహ్మ లక్షణాలైనటువంటి సత్ ఏవి? అస్థి భాతి ప్రియం, సత్ చిత్ ఆనందం అంటాం మనం మామూలుగా. అస్థి భాతి ప్రియాన్నే సత్తు చిత్తు అని, సత్ ఎల్లప్పుడూ ఉండేది, చిత్ ప్రకాశిస్తూ ఉండేది, ఆనందం ఆనంద రూపమైనటువంటిది, సత్ చిత్ ఆనందాలు ఎవరి పరమాత్మ లక్షణాలు అంటాం కదా, బ్రహ్మ లక్షణాలు. ఇవి త్రికాలాల్లో ఉంటాయి. వీటికి ఎక్కడ నాశనం అనేది ఉంది, ఎల్లప్పుడూ ఉంటాయి. ప్రళయానికి ముందుంటాయి, ప్రళయంలో ఉంటాయి, ప్రళయం తర్వాత ఉంటాయి, త్రికాలాల్లోనూ ఉంటాయన్నమాట. ఏవి? ఈ 3 అస్థి, భాతి, ప్రియం త్రికాలాల్లో ఉంటాయన్నమాట. ఇక మరి ఈ నామరూపాలు అనేవి ఉంటాయి కదా, ఈ నామరూపాలు మాత్రము ఒకప్పుడు ఉంటాయి, మరొకప్పుడు ఉండవు.
ఒకప్పుడు కనిపిస్తాయి, మరొకప్పుడు కనిపించవన్నమాట. ఇప్పుడు ఒకప్పుడు ఉన్నది మరొకప్పుడు లేకుండా పోవచ్చు, పోతుంది. ఒకప్పుడు భాషించింది మరొకప్పుడు భాషించకపోవచ్చు. ఒకప్పుడు ప్రియంగా ఉన్నది మరొకప్పుడు ప్రియంగా ఉండకపోవచ్చు. ఇది జగత్తు యొక్క మిథ్యాతత్వాన్ని చూపుతాయన్నమాట ఇవి. ఏ రెండు నామరూపాలు. ఈ నామరూపాలు ఒకప్పుడు ఉండి మరొకప్పుడు ఉండవు, ఒకప్పుడు భాషించి మరొకప్పుడు భాషించవు, ఒకప్పుడు ఆ ప్రియాన్ని కలిగించి మరొకప్పుడు అవే మనకి ఇబ్బందిని కలిగించేటువంటిగా ఉంటాయన్నమాట. అయితే ఆ బ్రహ్మమునందు ఈ మిథ్యాతత్వం ఉన్నది, జగత్ లక్షణాలు, ఈ మిథ్యా లక్షణాలు ఇవి ఎప్పుడు కూడాను ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకపోయేదాన్ని మిథ్య అంటాం. ఇప్పుడు సర్పరజ్జు భ్రాంతిలో, రజ్జువులో, అజ్ఞానంలో, చీకట్లో చూసినప్పుడు పాము కనపడింది, ల్యాంటర్న్ పెట్టినప్పుడు, దీపం వేసినప్పుడు లేదు. ఒకప్పుడు ఉన్నింది మరొకప్పుడు లేదు, మిథ్య. అర్థమైందా? ఎండమావి దూరం నుంచి చూస్తే నీళ్లులాగా అనిపించాయి, ఉన్నాయి అనిపించాయి, నిజంగా దగ్గరికి వెళ్ళి పరిశీలించి విచారణ చేసి చూస్తే లేవు, మిథ్య. కాబట్టి ఈ జగత్తు యొక్క మిథ్యాతత్వము బ్రహ్మలో ఉండదు. ఆయన సచ్చిత్ ఆనంద స్వరూపుడు. ఎప్పుడు బ్రహ్మ లక్షణాలైనటువంటి సచ్చిత్ ఆనందాలు జగత్తులో కూడా ఉంటాయి. ఎక్కడ ఈ జగత్తంతా ఆవరించి కనిపిస్తూ ఉంటాయి. అవి ఎల్లప్పుడూ ఉంటాయన్నమాట. దానికి లోటే లేదనమాట. ఎప్పుడు నశించేటువంటివి కాదు ఆ మూడు లక్షణాలు. అనుస్యూతంగా వ్యాపించి ఉంటాయి జగత్తంతా. అయితే నామం రూపం అనేది మాత్రము అప్పుడప్పుడు కానీ ఒకప్పుడు ఉంటుంది, మరొకప్పుడు, కాబట్టి మిథ్య అని అంటాం అనమాట. అయితే ఒక్కోసారి ఏంటంటే ఈ పరబ్రహ్మం కూడా వాస్తవంగా నామరూపరహితం అయినప్పటికీ కూడాను అప్పుడప్పుడు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటారే. ఎప్పుడు ఆ యొక్క అవతారాన్ని తీసుకునేటువంటి సమయంలో వాళ్ళు కూడా ఇప్పుడు మన రామయ్య అయితేమి, ఇప్పుడు మన ఈ వశిష్ఠ దగ్గర బోధ తీసుకుంటున్నటువంటి రామయ్య అయితేమి అవతారమే కదా ఈయన. ఎందుకని బోధ తీసుకుంటున్నాడు ఈయన? ఆ చిన్నప్పుడు ఆ వైకుంఠంలో ఒకసారి ఆ సనత్ కుమారుని శాపం వలన, ఏంటయ్యా నువ్వు, నేను వస్తే నువ్వు అసలు పట్టించుకోవా అని కోపగించి సనత్ కుమారుని శపించినందువలన నువ్వు కామాతుడవై భూలోకంలో స్కందుడు అయిపో అని చెప్పి అలా సుబ్రహ్మణ్య స్వామిగా ఉండిపో నువ్వు అని చెప్పి ఒక శాపాన్ని ఇచ్చాడు సనత్ కుమారునికి. అరే రే, నేను బ్రహ్మనిష్టలో ఉంటాను, విదేహముక్తుణ్ణి, ఎప్పుడు బ్రహ్మనిష్టలో ఉండేవాడిని, ఆ విషయం మీకు తెలిసి కూడా నా మీద ఆగ్రహించారే అని మీరు కూడా అజ్ఞానంతో బాల్యంలో కొంతకాలము అజ్ఞానంతో ఉండిపోగాక అని శాపం ఇచ్చాడు సనత్ కుమారుడు. ఆ శాపం వల్లనే ఇప్పుడు మనము చాలామంది కనిపిస్తుంది, రాముల వారికి ఏంది, రాముల వారు దేవుడైతే రాముల వారికి అజ్ఞానం ఏంది, రాముల వారికి వశిష్ఠుడు బోధించడం ఏంటి, వాల్మీకి రాయడం ఏంటి అనే దానికి కారణం, మూల కారణం అదన్నమాట. రామయ్య ఇప్పుడు అజ్ఞానంలో ఉన్నాడు పాపం, ఎందుకు శాపవశాత్తు.
ఇప్పుడు ఏం చెప్పుకున్నాం మనము? ఒక్కొక్కసారి బ్రహ్మ మామూలుగా వాస్తవంగా నామరూపాలు లేకపోయినప్పటికీ కూడాను నామరూపాలు తీసుకుని అవతారాలుగా కృష్ణావతారం, రామావతారం, దశావతారాలు ఇవన్నీ కూడా అలాంటి అవతారాలే. ఇక అయితే ఇప్పుడు దృశ్య జగత్తులో, ఇప్పుడు కనపడేటువంటి దృశ్య జగత్తులో నామ రూపం తీసేస్తే ఇక అక్కడ ఉండేది ఏంటంటే సచ్చిత్ ఆనందాలు అవి ఉంటాయి. నామం రూపం తీసేసినా కూడా సచ్చిత్ ఆనందాలు దృశ్య ప్రపంచంలో అంతటా ఉంటాయన్నమాట. ఈ విషయం ఎవరికి తెలియదు, ఎవరు చూస్తారంటే బ్రహ్మవేత్తలు మాత్రమే. బ్రహ్మవేత్తలు మాత్రం వాళ్ళు ఏం సర్వం కల్విదం బ్రహ్మ అంటారు అన్నమాట. సర్వము ఉన్నది బ్రహ్మ. ఎట్లా అంటారు సర్వం బ్రహ్మ లక్షణాలు ఏంటి? సచ్చిత్ ఆనందాలు సర్వము ఉంటాయి, నామరూపాలు లేకపోయినా సచ్చిత్ ఆనందాలు ఉంటాయి. కాబట్టి సమస్తము ఈ పదార్థాలు అంతట్లో ప్రతి పదార్థంలోనూ సత్తు చిత్తు ఆనందము, అదేవిధంగా నామము రూపము అన్నీ ఉంటాయి. కాబట్టి సత్తు చిత్తు ఆనంద రూపమైనటువంటి బ్రహ్మ దాంట్లో ఉన్నాడు కాబట్టి సర్వం కల్విదం బ్రహ్మ అని దర్శిస్తూ ఉంటాడు. ఎవడు? బ్రహ్మవేత్త. మిథ్య అయినటువంటి నామరూపాలను తీసి పారేస్తాడు అతను. మిథ్య అయినటువంటి నామరూపాలను తొలగించి సర్వజగత్తును బ్రహ్మంగానే దర్శిస్తాడు. <laughs> ఇప్పుడు ఈ విధమైనటువంటి భావన మన ఆధ్యాత్మికతలో ఎంత సోషలిజం ఉందో, మన హైందవ తత్వాల్లో ఎంత సోషలిజాన్ని పొందుపరుచున్నారో అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. సమానత్వం ఇప్పుడు ఏంటి సర్వము, ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కడు ఎక్కడ హెచ్చు తగ్గు కులం గోత్రం మతం జాతి ఏమీ లేదు, అందరూ ఒకటే. ప్రతి ఒక్కరిలోనూ సచ్చిత్ ఆనందాలు ఉన్నాయంటే భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఒక మానవుడికి సేవ చేస్తే మా విష్ణు సేవే అవుతుంది. జగత్తుని సచ్చిదానంద పరమాత్మ రూపంగా భావిస్తే ఆయనే విశ్వసేవే విష్ణు సేవ అయిపోతుంది. కాబట్టి బ్రహ్మవేత్త ఎలా చూస్తాడు అంటే సచ్చిత్తానంద రూపాలుగా చూస్తాడు మొత్తం సృష్టిని అంతటి కూడా. అయితే ఇట్లా భావించడం నేను ఇప్పుడు చెప్పేస్తున్నాను, మీరు వింటున్నారు, నాకు కానీ మీకు కానీ అంత సులభమైన విషయమా ఇది? కాదు. ఇలా భావించాలంటే ఏం కావాలంటే అది బాగా అతీతమైన స్థితికి రావాలి. ఎట్లా అంటే మంచి ఆధ్యాత్మిక బాగా బాగా ఎదిగి ప్రశాంతమైనటువంటి అంతఃశీతలం అంటారే, లోపల శీతలం అయిపోయినటువంటి అంతఃకరణ కలిగినటువంటి మహానుభావులు మాత్రమే సర్వాన్ని జగత్తు మనం చెప్తాం, చెప్పే వరకు మన జ్ఞానం తెలుసుకున్నాం అనిపిస్తుంది. కానీ ఆ అనుభవంలోకి మనకైతే ఒకప్పుడు ఎప్పుడో కొద్ది కొద్ది సమయం వచ్చినా మళ్ళీ మనం మళ్ళీ జారిపోతూ ఉంటాం అన్నమాట.
కాబట్టి rama, అట్లాంటి దృష్టిని నువ్వు సర్వము బ్రహ్మస్వరూపంగానే సచ్చిత్తానంద స్వరూపంగానే చూసేటువంటి ఆ బ్రహ్మ ఆ దృష్టిని నువ్వు పెంచుకోవయ్యా అంటున్నాడు. ఈ జగత్తులో భిన్న భిన్న భిన్నమైన పదార్థాలు ఉంటాయి. ఒకటి దాన్ని పోలినట్టు వైవిధ్యం, విశేషాలు, ఒకదానికి పోలినట్టు మరొకటి ఉండనే ఉండదు. మనం ఇంద్రియాలను తీసుకుందాం. కన్నుంది రూపాన్ని చూస్తుంది, చెవి ఉంది శబ్దాన్ని వింటుంది, ముక్కు వాసన చూస్తుంది, చర్మం స్పర్శను గమనిస్తుంది. ఇప్పుడు కన్నేమో వినలేదు, చెవేమో చూడలేదు, చర్మమేమో రుచిని తెలుసుకోలేదు. ఏ అవయవం పని, ఏ ఇంద్రియం పని ఆ ఇంద్రియమే చేస్తుంది. ఒక్కొక్క విషయాన్ని మాత్రమే గ్రహిస్తుంది. అయితే లోపల మనసు ఉంది కదా, ఈ మనసు అన్నింటినీ గ్రహిస్తుంది. మనసు కళ్ళు మూసుకోండి, యాక్చువల్గా మీ ఇల్లు కనపడదా? కనపడుతుంది. మనసు అన్నింటినీ అది వాసన చూడగలదు, అది లేకపోతే మనం వాసన చూడలేము. అది వాసన చూడగలదు, టచ్ని చూడగలదు, అదేవిధంగా శబ్దాన్ని వినగలదు, అన్ని పనులు చేస్తుంది అనమాట. ఏది? ఈ మనసు. అలాగే బ్రహ్మవేత్త అయిన వాడి యొక్క బుద్ధి కేవలం ఏం చేస్తుందంటే విశేషాలుగా కాకుండా కన్ను, ముక్కు, చెవి ఇవి విడివిడిగా జ్ఞానాలు తీసుకున్నట్టు కాకుండా ఈ బ్రహ్మవేత్త అనేవాడు ఏం చేస్తాడంటే అన్ని నామరూప అన్నిట్లో ఉన్నటువంటి ఆ యొక్క పదార్థాల్లో నామరూపాలని విడిచేసి ఆ పరబ్రహ్మనే, ఆ పరమాత్మనే గ్రహిస్తూ వస్తాడనమాట. అజ్ఞానికి ఎట్లా కనిపిస్తుంది ఈ జగత్తు? నానా రకాలుగా, ఇది అది, అది ఇది, ఇది అది, ఇది నాది, అది ఇది, ఇది అక్కడ అని చెప్పి విశేషాలుగా విడివిడిగా ఫలానా అది ఫలానా ఇది ఫలానా అని కనిపిస్తుంది అజ్ఞానికి. ఈ కనిపించేటువంటి దృశ్యాన్నే వాడు సత్యము అని భ్రమిస్తుంటాడు. బ్రహ్మవేత్తకు అది ఎలా కనపడుతుందంటే సచిదానంద పరబ్రహ్మ రూపంగా కనపడుతుంది. వాడికి నామరూపాలు కనపడవు, కేవలము సచ్చిత్ ఆనందాలు మాత్రమే కనపడతాయి. కాబట్టి ఇటువంటి ఈ వికారమైనటువంటి జగత్తును చూసి బ్రహ్మజ్ఞుడు ఎప్పుడు కూడాను వికారాన్ని పొందడయ్యా. వాడు స్వస్వరూప నిష్టలో నిలిచి ఉంటాడు. ఎందుకంటే ఉద్దాలకుని గురించి చెప్తున్నాడు రాముల వారికి. సర్వదా బ్రహ్మ ఆనందంలో, బ్రహ్మ పదంలో ఉంటాడు, బ్రహ్మానందంలో వాడు ఓలలాడుతూ ఉంటాడయ్యా. ఈ విధంగా ఉద్దాలకుడు సంసారాన్ని దలనం చేశాడయ్యా, అంటే సమూలంగా ఛేదించేశాడు. దేనినంటే సంసార బంధాన్ని సమూలంగా ఛేదించేశాడు. అనాది కాలంగా బహుజన్మల నుండి పేరుకుపోయినటువంటి అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని అతను ఒక బ్రహ్మజ్ఞానం అనేటువంటి జ్యోతితో సమూలంగా దాన్ని నశింపజేశాడు. అటువంటి ఉద్దాలకుని యొక్క జీవితము మొట్టమొదటి ఎలా ప్రారంభమైందో నీకు చెప్పాను కదా, సందేహంతో మొదలైంది, విచారణతో ప్రారంభమైంది.
మాటి మాటికి అతనికి రకరకాల ప్రలోభాలు వచ్చాయి. రకరకాల చాలా అన్నీ కూడాను అతని యొక్క ధ్యానాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రలోభాలు అనేకం కలిగినాయి. ప్రాపంచిక నామాల తాలూకు ప్రతిభాసాలు అంటాం, ఫొటోస్ అన్నీ అతని మీద పడి ఇబ్బంది పెట్టాయి, అతని మనసుపై దాడి చేశాయి. అయినా అతను ఏం దళనం చేశాడు, అన్ని ఛేదించి పారేశాడు. ఆ వచ్చేటువంటి ఆ సంకల్పాలన్నిటినీ నిర్వికల్పమైనటువంటి దృష్టితో వాటిని ఛేదించి దళనం చేసి పారేశాడు. ఒక ఖడ్గంతో శత్రువును సమూలంగా నాశనం చేసినట్టు ఆ యొక్క సంసార భావనలన్నింటినీ కూడాను ఆ ఉద్దాలక మహర్షి ఏ విధంగా ఛేదించేశాడో, ఏ విధంగా దళనం చేశాడో నీకు వివరంగా ఎందుకు చెప్పానంటే ఇది ఇలా ఉండాలయ్యా. ఉద్దాలకుడిలాగా నీవు కూడా ఏం చేయాలి, ఈ జగత్తులో ఉన్నటువంటి ఈ వికారాలన్నింటినీ కూడాను ఆ సంసారాన్ని ఛేదించి నువ్వు పరంపదలో అలాగే స్వస్వరూపంలో నిలిచిపోవాలని నా యొక్క ఆశీర్వాదం అంటున్నారు వశిష్ఠ మహర్షి శ్రీరాముల వారితో. ఓం సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.